చదువుకో తెలంగాణ మిషన్ 10th class అనే నూతన కార్యక్రమానికి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించిన పోస్టర్ను తెలంగాణ జనసమితి అధినేత ప్రొఫెసర్ కోదండరాం ఆవిష్కరించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే 10వ తరగతి విద్యార్థులను ప్రోత్సహించడానికి మెరిట్ స్టూడెంట్స్ కు నగదు బహుమతి ఇస్తున్నట్లు Shriram Life Insurance Hyderabad head Bhaskar, DGM Venkatakrishna తెలిపారు. పోస్టర్ ఆవిష్కరణ అనంతరం రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన విద్యార్థికి 5 లక్షలు, సెకండ్ టాపర్ కు 3 లక్షలు, జిల్లా టాపర్ కు 2 లక్షలు, నియోజకవర్గ టాపర్ కి లక్ష, మండల స్థాయి టాపర్ కు 10,000 నగదు ప్రోత్సాహం ఇస్తున్నట్లు తెలిపారు. 3000 ప్రభుత్వ పాఠశాలల నుంచి సుమారు 3 లక్షల మంది 10వ తరగతి పరీక్షలకు హాజరు కానున్నారని చెప్పారు. సుమారు 600 ఈ ప్రైజ్ మనీ అందుకునే అవకాశం అందని సుమారు 600 ఈ ప్రైజ్ మనీ అందుకునే అవకాశం ఉందని ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. ఇందుకోసం 2,02,00,000 రూపాయలను అందిస్తున్న శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ను అభినందించారు.
గొప్ప కార్యక్రమాన్ని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ప్రారంభించారు. మేమేదో వ్యాపారం చేసుకుంటామని వదిలిపెట్టకుండా వచ్చిన లాభాల్లో కొంత భాగాన్ని పిల్లల్లో చదువుకునే చదువును ప్రోత్సహించటం కోసం ఖర్చు చేయటం చాలా సంతోషం. ఇందులో రెండవది చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లలకే ఈ అవార్డు ఇస్తున్నారు. అది ఇవాళ మనం కీలకంగా గ్రహించాలి. దీనివల్ల గవర్నమెంట్ స్కూలు పిల్లలకి ఒక ప్రత్యేకమైన ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతున్నది. అదిగాక ఒక రాష్ట్ర స్థాయిలో ప్రథమ శ్రేణిలో పాస్ అయినటువంటి వాళ్ళకే అవార్డు కాదు, మండలంలో టాపర్ కూడా అవార్డు ఇస్తున్నారు. అంటే సుమారుగా 800 మందికి దాకా ఒక అవార్డు వచ్చే అవకాశం ఉంది. ఇంత అద్భుతమైన క్యాష్ అవార్డు మరి ఇవ్వటం అంటే పిల్లలకు ఇది ఒక మంచి ప్రోత్సాహం, గవర్నమెంట్ స్కూళ్ళకు ఒక మంచి ప్రోత్సాహంగా మేము భావిస్తున్నాం. ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. పిల్లలకు కూడా ఈ సందర్భంగా గవర్నమెంట్ స్కూల్ టీచర్లకు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ పిల్లలకి విషయం తెలియజెప్పండి, వాళ్ళను కొంత చదువు మీద శ్రద్ధ పెట్టమని, ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి చదువు మీద శ్రద్ధ పెట్టమని చెప్పండి. ఒక అవార్డుకి ఇక్కడ అవకాశం ఉందనేది స్పష్టంగా తెలియజేయండి అని వారందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. చదువుకో తెలంగాణ, ఇది నినాదం చాలా బాగుంది. దీని నినాదం చదువుకో తెలంగాణ. ఆ నినాదాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్లాలని చెప్పి అందరినీ టీచర్లను విద్యార్థులను కూడా కోరుతున్నాను.